హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈ రోజు వీడియో వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ విధానం. చిన్న లాజిక్ తోటి హ్యాండ్స్ పర్ఫెక్ట్ గా కట్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే అసలు ఏమి రాని వాళ్ళకు కూడా బ్లౌజ్ కటింగ్, హ్యాండ్స్ కటింగ్ విధానం, ఇక్కడ ముడతలు రావడం, ఇక్కడ కుచ్చు రావడం అలాంటివి ఏమి రావు. చాలా చిన్న టిప్, ఇగో దీన్ని యూజ్ చేసుకొని ఈ దాని ఈ స్కేల్ ఉంటే చాలు మనకు. మనము హ్యాండ్స్ కటింగ్ విధానం చాలా ఈజీ. ఇది ఇలా పక్కకు పెట్టేసుకుందాం. మనం ముందు భాగం వెనుక భాగం కట్ చేసుకున్నాక క్లాత్ ఇలా మిగిలింది. క్లాత్ మిగిలితే మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటాం, అందరికీ తెలిసిన విషయమే. అలాంటప్పుడు ఏమైతుంది, మనకు చంకబట్ట పడుతుంది. చంకబట్ట పడకుండా మనం కటింగ్ విధానం చూద్దాము. చంకబట్ట పడది, ప్లస్ మనకు ఎక్కడ ముడతలు రాకుండా చూద్దాం. ఫస్ట్ నీ క్లాత్ని ఇలానే ఉంచుకొని ఫస్ట్ ఇలా ఇటు తిప్పుకోండి. అంటే మనకి ఎప్పుడైనా కుడి వైపు కింది భాగం ఉండాలి కాబట్టి ఇగో ఇలా పెట్టేసుకోండి. ఇలాగా ఇది ఉందా, కింది భాగం కుడి వైపు ఉండాలి కదా, ఇది కింది వైపు అన్నట్టు. ఇది మడత కనబడాలి. కనబడాలన్నప్పుడు మనకు ఇలా పెట్టేసి మడత కుడి వైపుకు మనకి ఈ పార్ట్ కనబడాలి. ఇప్పుడు మన బ్లౌజ్ ఫోల్డ్ చేసుకుంటప్పుడు చూపిస్తాను చూడండి, క్లియర్గా అర్థమయ్యే విధంగా చూడండి. ఫస్ట్ మనం బ్లౌజ్ హైట్, హ్యాండ్స్ హైట్ ఎంత ఉంది అని కింది భాగం చూసుకోవాలి. ఫస్ట్ కుట్టుకు సరిపోవాలి, ప్లస్ హైట్ సరిపోవాలి. దీనికి కరెక్ట్గా చేసుకొని మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా చూడండి, అంటే ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్ అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనం బ్లౌజ్ను హ్యాండ్ ఉంది కదా, ఒక్కసారి ఇలా పెట్టుకొని చూడండి సరిపోతుందా లేదా. ఇలాగా ఇక ఒట్టిగా పెట్టుకొని చూడండి, కింది దానైటు పైన దానైటు, కింద భాగము చంక భాగం, ఇక్కడ సైడ్ చూడండి సరిపోతుంది కదా. మనకు వచ్చే పాయింట్ ఇక్కడికే ఉంది, అంటే ఇది ఇంతే ఉందన్నట్టు కుట్టు, అంటే ఎగ్జాక్ట్ గా సరిపోతుంది. నాకు చంక బట్ట కూడా ఏమొస్తలేదు, ఇది పర్ఫెక్ట్ మడత అన్నట్టు. ఫోల్డింగ్ అయిపోయింది ఇప్పటి వరకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ నార్మల్ గా కటింగ్ లో హ్యాండ్స్ చూద్దాం. హ్యాండ్స్ పొడవు ఎంత ఉంది, ఈ పైన కుట్టు దగ్గర నుంచి చూద్దాం, నార్మల్గా ఎంత ఉందో అంత చూద్దాం. ఫస్ట్ ఎయిట్ అండ్ హాఫ్ ఉంది, అంటే మనం పైన కుట్టుకి హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు అన్న మొత్తం నైన్ పావు తీసుకోవాలి. ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి నీ eight and half nine and half తీసుకున్నా సరే, వన్ ఇంచ్ తీసుకున్నా సరే కింద కుచ్చులకి. నార్మల్గా ఈ బ్లౌజు పైన పీస్ ఎలాగుంది, పైన పీస్కి హెమ్మింగ్ వేద్దామా ఎట్లేద్దామా అనేది కూడా చూసుకోవాలి.
ఇదిగోండి మనం ఒరిజినల్ క్లాత్ ఇది అన్నట్టు. ఈ పీస్ కాటన్ లాగా ఉంది కాబట్టి కొంచెం ఏమింగ్ చేయకుండా నడుస్తుంది, ఉల్టా తీసినా సరిపోతుంది. మనం క్లాత్ అడ్జస్ట్ కావాలి. కొంతమందికి మనం పైపింగ్ వేసుకోవాలన్నా కానీ ఇట్లా కాటన్ పీస్ వచ్చినప్పుడు హెమ్మింగ్ వేసుకోకుండా ఏం కాదు. లేదు మనకు సరిపోతలే క్లాత్ హైట్ అన్నప్పుడు మళ్ళీ ఇవి ఇప్పటిలాగా పట్టి కూడా వేసుకోవచ్చు. మనకి ఇది ఇక్కడికే సరిపోయింది కాబట్టి మనం హెమ్మింగ్ పెట్టుకోకుండా కింద ఓన్లీ ఫోల్డింగ్ పెట్టుకుందాం. ఇంత అంటే హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా పెట్టుకుందాం ఇలా. ఓకే, మొత్తం నైన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఇది నైన్ అండ్ హాఫ్ పెట్టేసుకుందాం. ఎగ్జాక్ట్గా నైన్ అండ్ హాఫ్ పెట్టేసుకొని ఒక లైన్ వేసుకుందాం. ఓకే, బ్లౌజ్ మనము హైట్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా. ఈ నైన్ అండ్ హాఫ్లో ఇక్కడ మనకి ఇలా హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది అన్నట్టు కుట్టుకి. మనకి ఎగ్జాక్ట్ కట్ చేసేది ఇది అన్నట్టు. ఇంతవరకు వచ్చిన తర్వాత మనం ఈ పాయింట్ మెజర్మెంట్ చేసుకోవాలి. అంటే బ్లౌజ్ లో నుంచి మనకు ఆర్మ్ డౌన్ లూజ్ చెక్ చేసుకోవాలి కంపల్సరీ. ఇది చెక్ చేసుకుంటేనే మీకు హ్యాండ్స్ కటింగ్ విధానం చాలా ఈజీగా వస్తుంది. చూడండి, ఇలా చూసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ సెవెన్ అండ్ హాఫ్ ని మనం ఆర్మ్ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ వరకు పెట్టుకొని ఒక లైన్ వేసుకొని అప్పుడు అది ఆ లైన్ మీద ఆర్మ్ డౌన్ లూజ్ పెట్టేసుకోవాలి. ఇది పెట్టేసుకొని త్రీ అండ్ హాఫ్ ప్లస్ మళ్ళీ ఇక్కడ మనం సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుందాం. లూజ్ పెట్టుకున్నప్పుడు మనకు ఆమెది ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి నైన్ కాబట్టి నైన్ వరకు వస్తుందా ఒకసారి చెక్ చేసుకోండి. వస్తుంది. ఒక్కొక్కసారి హాఫ్ ఇంచ్ ఎక్కువ తక్కువ వచ్చినా మీరు ఏం పట్టించుకోవద్దు, కొంచెమే వస్తుంది. వచ్చింది కాబట్టి మనం అదే మాదిరిగా ఉన్నది ఇదే ఉంచాలి, ఇంకా దీన్ని ఏం మార్చొద్దు. మళ్ళీ ప్లస్ మనం ఆర్మ్ డౌన్ లూజ్ అయిపోయింది కాబట్టి కింద లూజ్ పెట్టుకోవాలి. కింద లూజ్ కూడా ఎంత అనేది మనం చూసుకోవాలి. సిక్స్ ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువ ఉంది, అంటే ఫైవ్ త్రీ బై ఫోర్ అన్నట్టు. ఈ five three by four plus ఈ సెవెన్ హాఫ్ను ఈ రెండుటిని ఇలా మార్క్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా టూ ఇంచెస్ మళ్ళీ ఒక మార్క్ చేసుకోవాలి. మీకు ఇంతవరకు అయితే అర్థమైపోతుంది, చాలా మంది పెట్టగలుగుతారు. ఇప్పుడు ఉంటది ఈ షేప్ గీసేటప్పుడు కొంతమంది ఇలా గీస్తారు, కొంతమంది ఇలా గీస్తారు, కొంతమంది ఇక్కడ దాకా వచ్చినాక ఇలా వస్తారు. అదేమి కాకుండా నేను చిన్న టిప్ చెప్తాను ఇప్పుడు చూడండి. ఫస్ట్ మనం బ్లౌజ్ ఇక్కడ మార్క్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత ఈ స్కేల్ తోటి మన ఈ మార్క్ చేసుకున్న ప్లేస్ నుంచి ప్లస్ ఈ ప్లేస్ వరకు, ఆర్మ్ డౌన్ ఉన్న ప్లేస్ వరకు ఇలాగా స్ట్రేట్గా లైన్ చేసుకోండి. ఈ లైన్ చేసుకున్న తర్వాత టేపుని ఇలా పెట్టేసుకోండి. మనకి ఎగ్జాక్ట్గా ఇగో పాయింట్ ఒక్కటి తప్ప ఎయిట్ వచ్చింది. మనకి ఎంతనన్నా రాని డబుల్ చేసేద్దాం టేప్. ఆ మార్క్ వరకు టేపుని ఇలా చేసి ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకుందాం. మనకి ఎంతనన్నా రాని మళ్ళీ టేపుని మళ్ళీ డబుల్ చేసేసి మళ్ళీ మార్క్ పెట్టేసుకుందాం ఈజీగా. ఇక ఇలా పెట్టేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఇక్కడ ఇక్కడ డబుల్ చేసి ఇలా డబుల్ చేద్దాం. మొత్తం మిడిల్ పాయింట్, ఇక్కడ వన్ పాయింట్, ఇక్కడ వన్ పాయింట్, అంటే త్రీ డాట్స్ వచ్చేస్తాయి. ఈ త్రీ డాట్స్ ను మనం ఎలా కలుపుకోవాలి ఈ స్క్వేర్ ఈ త్రీ డాట్స్ ను మనం ఎలా కలుపుకోవాలి ఈ స్కేల్ ద్వారా మనం కలుపుకుందాం. ఈ కలుపుకునే విధానంలో ఫస్ట్ ఏం చేయాలంటే ఈ భుజం వైపున భుజం వైపున వచ్చే ఫస్ట్ పాయింట్ కి మీదికి టూ పాయింట్స్ మీదికి పెట్టండి. టూ పాయింట్స్ అంటే చూడండి మీరు వన్, ఈ టూ పక్కన ఈ టూ ఉన్నాయి చూడు, వన్ టూ, ఈ టూ పాయింట్స్ మాత్రమే. చాలా మందికి ఇది అర్థం కాక ఇక్కడ ఈ దగ్గర తీసుకోకండి, మీరు ఈ ప్లేస్లో తీసుకోండి. ఈ టూ పాయింట్స్ ఇలా టూ పాయింట్స్ కి ఇలా ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ ఈ భుజం వైపున ఈ పైన పెట్టినప్పుడు ఈ చంక దగ్గర ఈ కింది సైడ్ పెట్టండి, ఇక్కడ టూ పాయింట్స్ పెట్టండి, ఇక్కడ టూ పాయింట్స్. ఇట్లా మనకు ఇది మెయిన్ బేస్ అన్నట్టు. ఈ పాయింట్స్ పెట్టుకుంటేనే మనకి కటింగ్ వస్తుంది. చూడండి నెక్స్ట్ స్కేల్ పెట్టేసుకోండి. ఈ కొన ఉంది చూడు, అది ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ చేసుకోండి. మనకి ఈ మార్కు ఈ మార్కు బేస్ చేసుకోండి. ఇలాగా మనకి ఈ మార్కులు టచ్ అవుతూ పైన మార్కు టచ్ అయ్యే వరకు స్కేల్ని ఇలా చేసుకోండి. ఎగ్జాక్ట్ వచ్చింది కదా, కింద మార్కు పైన మార్కు, ఈ మూడు మార్కులు ఇలాగా. ఇది ఫస్ట్ వన్ ఇంచుది, నెక్స్ట్ ఇది ఇక్కడ వరకు కరెక్ట్ వచ్చేసి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈ మార్క్ ఉంది కదా, స్కేల్ని ఇలా తిప్పేయండి. తిప్పి మళ్ళీ సేమ్ ఇప్పట్లాగానే ఈ మూడు మార్క్స్ కలిపే విధంగా ఇలా టచ్ అయ్యేటట్టు చూసుకొని మళ్ళీ మార్క్ వేసేసి. మనకు చాలా మందికి ఇక్కడ తప్పు పోతుంది. మనం ఇలా అని ఇలా గీసేసుకుంటప్పుడు ఎక్కడ డౌన్ కావాలనో అర్థం కాదు. ఈ మోడల్ కట్ చేస్తే ఎక్కడ డౌన్ కావాలనేది ఈజీగా వచ్చేస్తుంటది. ఈ కటింగ్ కూడా పర్ఫెక్ట్ వస్తుంది. కుట్టి చూడండి, ఎక్కడ కుచ్చులు అనేటివి రావు, బాగొస్తుంది. ఓకే, మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం చివరి వరకు చూసి నాకు కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఓకే, బాయ్ మరి.